శివన్నారాయణ కార్తీక్ వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న దీప అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శివన్నారాయణ మాత్రం కార్తీక్ కోసం వచ్చాను, కార్తీక్ ఎక్కడ ఉన్నాడు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దీప అయితే ఇక్కడే ఇంట్లోనే ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శివన్నారాయణ మాత్రం అదేంటి దీప, సుమిత్ర కనిపించలేనప్పటి నుండి నువ్వు కూడా మా ఇంటికి రావడం మానేశావు, అసలు ఏం జరిగింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దీప అయితే కాస్త ఒంట్లో బాగోలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శివన్నారాయణ మాత్రం సరే కార్తీక్ ఎక్కడ ఉన్నాడు, కార్తీక్ కార్తీక్ అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా ఇంట్లోపలికైతే వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న దీప అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అమ్మో ఇప్పుడు సుమిత్రమ్మని చూసేస్తారా ఏంటా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శివన్నారాయణ సుమిత్ర రూమ్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కార్తీక్ అయితే తాత నేను ఎక్కడ ఉన్నాను అని చెప్పేసి అయితే చాలా గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దీప అయితే అమ్మయ్య ఈయన వచ్చేసారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఆ ఇంతలో అక్కడ ఉన్న శివన్నారాయణ మాత్రం కార్తీక్ ఆ రూమ్లో లేడు అని చెప్పొచ్చు కదమ్మా, నేను ఆ రూమ్లోకి వెళ్తూ ఉంటే అని చెప్పేసి అయితే దీపని అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దీప మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం నన్ను క్షమించండి, మిమ్మల్ని తాతయ్య అని కంగారులో పిలిచేశాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శివన్నారాయణ మాత్రం కంగారు పడడానికి అందులో ఏముంది, అయినా నేను ఇప్పుడు మీ తాతయ్యగానే కదా ఇంటికి వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం అసలు ఎందుకు వచ్చారు సార్ ఇలాగా, ఫోన్ చేస్తే నేనే వచ్చి ఉండేవాడిని కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న శివన్నారాయణ చాలా కోపంగా నువ్వు నాటకాలు ఆడుతున్నావా, నాటకాలు నా దగ్గర అని చెప్పేసి అయితే కార్తీక్ మీద కోపడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దీప, కార్తీక్ అలాగే కాంచన వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం నేనేం చేశాను సార్ అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న శివన్నారాయణ అయితే ఏం చేసావేంట్రా, నేను ఇప్పుడే కదా చెప్పాను నువ్వు నన్ను సారు అని పిలవద్దు తాతయ్య అని పిలువు అని, మళ్ళీ నువ్వు నన్ను సార్ అనే ఎందుకు పిలుస్తున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దీప అయితే చాలా కూల్ అవుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం ఆ డోర్ కర్టన్స్ వేసేసాయి ఆ రూమ్వి అని చెప్పేసి అయితే దీపని నెమ్మదిగా పంపిస్తూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న దీప అయితే నెమ్మదిగా వెళ్ళి ఆ సుమిత్ర ఉన్న రూమ్ని అయితే డోర్ కర్టన్స్ వేసేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సుమిత్ర పడుకోవటంతో అమ్మయ్య సుమిత్ర అమ్మ అయితే ఇక కనిపించదులే అని చెప్పేసి అయితే అనుకుంటూ దీప మళ్ళీ వాళ్ళ దగ్గరికి వచ్చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శివన్నారాయణని కార్తీక్ చూసి అసలు ఎందుకు వచ్చారు తాత ఇక్కడికి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న శివన్నారాయణ అయితే మీ అమ్మ మాట ఇచ్చింది కదా సుమిత్రను ఎలాగైనా సరే నా కార్తీక్ ఇంటికి తీసుకొని వస్తాడు అని, అలాగే నువ్వు కూడా సరే నేను తీసుకొని వస్తాను అంటున్నావు, కానీ ఎక్కడ ఉందో తెలియదు, ఎలా ఉందో తెలియదు కదా, అలాంటప్పుడు నువ్వు నాకు మాట ఎలా ఇచ్చావో నాకు ఇంకా అర్థం కావటం లేదు, సుమిత్ర క్షేమంగానే ఉంటుందని కూడా నువ్వు అంటున్నావు, ఎక్కడ ఉందో ఏంటో నీకు తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ దీప వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న శివన్నారాయణ మాత్రం నాకు చెప్పరా అని చెప్పి అంటూ ఉంటాడు.